పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలం ఇరవై ఆరవ రోజు. ఇది తపాకాలం నాలుగో వారంలో గురువారం. ఈరోజు ప్రభువైన దేవుడు బైబిల్ గ్రంథము నుండి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము ఏడవ వచనము నుంచి పద్నాలుగో వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము నుంచి నలభై ఏడవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి మొదటి పఠనంలో యావే దేవుడు ఇశ్రాయేలు ప్రజల గూర్చి మోషేతో ఇలా చెప్పాడు. ఈ ఇశ్రాయేలు ప్రజలు మతభ్రష్టులైపోయారు. ఈ ఇశ్రాయేలు ప్రజలు తిరుగుబాటు చేశారు. ఈ ఇశ్రాయేలు ప్రజలు అన్య దైవాన్ని సృష్టించుకున్నారు. ఇశ్రాయేలు ప్రజలు తిరుగుబాటు చేయటం, ఇశ్రాయేలు ప్రజలు మతభ్రష్టులైపోవటం, ఇశ్రాయేలు ప్రజలు తమ దైవాన్ని మర్చిపోవటం, ఇశ్రాయేలు ప్రజలు ఒక పోత దూడను తయారు చేసుకుని దానినే తమ దైవముగా అంగీకరించటం దేవునికి కోపాన్ని రప్పించింది. ఫలితంగా దేవుడు ఈ ఇశ్రాయేలు ప్రజల్ని శిక్షించాలనుకున్నాడు. అయితే ఈనాటి మొదటి పఠనంలో మోషే ఇశ్రాయేలు ప్రజల పక్షాన జోక్యం చేసుకున్నాడు. యావే ప్రభు అబ్రహాముకు, ఇస్సాకుకు, యాకోబుకు చేసినటువంటి వాగ్దానాలను గుర్తు చేసి ఇశ్రాయేలు ప్రజల పక్షాన మధ్యవర్తిత్వం వహించి మధ్యవర్తిత్వం ద్వారా మధ్యస్థ ప్రార్థన చేశాడు. ఆయన చేసినటువంటి మధ్యస్థ ప్రార్థన వలన దేవుడు తన మనస్సు మార్చుకున్నాడు, వారిని శిక్షించలేదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు ఈ మొదటి పఠనం నుంచి రెండు పాఠాలను మనం నేర్చుకోవాలి. నెంబర్ వన్, మనమందరము ఈ తపస్సు కాలములో మన పాపాల కోసం పశ్చాత్తాపడాలి. ఇశ్రాయేల్ ప్రజలు మతభ్రష్టులైనట్లే మనము కూడా చాలాసార్లు మతభ్రష్టులైపోతున్నాం.
ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినట్లే మనము కూడా చాలాసార్లు తిరుగుబాటు చేస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలు తమ సొంత దైవాన్ని వారు సృష్టించుకున్నట్లే మనం కూడా చాలాసార్లు మన దేవుణ్ణి మర్చిపోయి సొంత దైవాన్ని మనం సృష్టించుకుంటూ ఉన్నాం. కనుక మనము ఈ తపస్సు కాలంలో దేవునికి వ్యతిరేకంగా చేస్తూ ఉన్న ప్రతి పొరపాటుకి పశ్చాత్తాపడాలి, పరివర్తన చెందాలి, మారు మనసు పొందాలి. నెంబర్ టూ, మనము మధ్యస్థ ప్రార్థన చేయాలి. ఈనాటి మొదటి పట్టణంలో మోషే చేసినటువంటి మధ్యస్థ ప్రార్థన వలన ఇశ్రాయేలు ప్రజలు రక్షించబడ్డారు, వారు నాశనం కాలేదు. దేవుడు మోషే చేసినటువంటి మధ్యస్థ ప్రార్థన వలన వారిపై కరుణ చూపించాడు, వారికి మరలా రెండవ అవకాశం ఇచ్చాడు, క్రొత్త జీవితాన్ని ఇచ్చాడు. అలాగే మనము కూడా మధ్యస్థ ప్రార్థన చేయాలి. మనం చేసే మధ్యస్థ ప్రార్థన అనేక మందికి ఆశీర్వాదంగా మారుతుంది, రక్షణగా మారుతుంది. మనము మన సంఘం కొరకు ప్రార్థన చేయాలి. మనము మన ఇరుగు పొరుగు వరకు కొరకు ప్రార్థన చేయాలి. మనము మన కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థన చేయాలి. ఒక గురువుగా ప్రార్థన చేయాలి, ఒక మఠకనిగా ప్రార్థన చేయాలి, ఒక ఉపదేశిగా ప్రార్థన చేయాలి, తల్లిదండ్రులుగా ప్రార్థన చేయాలి, మిత్రులుగా మనం ప్రార్థన చేయాలి. మనం చేసే ప్రార్థన వలన మన బిడ్డలు, మన సంఘం, మన మిత్రులు, మన ఇరుగు పొరుగు వారిపై దేవుడు తన కరుణ చూపుతాడు. ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నామో వాళ్ళందరూ కూడా దేవుని క్షమను పొందుతారు. నెంబర్ వన్, అబ్రహాము మధ్యస్థ ప్రార్థన చేశాడు. ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి ముప్పై మూడవ వచనం వరకు అబ్రహాము సొదొమ గొమొర్రా పట్టణాలను రక్షించమని మధ్యస్థ ప్రార్థన చేశాడు. అబ్రహాము చేసినటువంటి మధ్యస్థ ప్రార్థనకి ప్రభువు ఆ పట్టణాలను శిక్షించకుండా ఉండటానికి ఇష్టపడ్డాడు. కనీసం పది మంది మంచి వాళ్ళున్నా నేను శిక్షించను అన్నాడు. అది మధ్యస్థ ప్రార్థనకున్న శక్తి. నెంబర్ టూ, దానియేలు మధ్యస్థ ప్రార్థన చేశాడు. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఇరవై వచనం వరకు దానియేలు యెరూషలేము పునరుద్ధరణ కొరకు ప్రార్థన చేశాడు. దేవుడు దానియేలు ప్రార్థనని ఆలకించాడు. అది మధ్యస్థ ప్రార్థన యొక్క శక్తి, అది మధ్యస్థ ప్రార్థన యొక్క గొప్పతనం. నెంబర్ త్రీ, ఎజ్రా మధ్యస్థ ప్రార్థన చేశాడు. ఎజ్రా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం నుంచి పదిహేనవ వచనం ప్రకారం ఎస్రా ఇస్రాయేల్ ప్రజల పాప మన్నింపు కొరకు ప్రార్థన చేశాడు. దేవుడు ఎస్రా చేసినట్లే వారిని మన్నించాడు. అది మధ్యస్థ ప్రార్థన యొక్క గొప్పతనం, అది మధ్యస్థ ప్రార్థన యొక్క శక్తి. కనుక ఈ తపస్సు కాలంలో ప్రభు మనకిచ్చినటువంటి మూడు మత కర్మంలో ఒక మత కర్మము ప్రార్థన. కనుక ఒక గురువుగా, ఒక మఠకన్యగా, ఒక ఉపదేశిగా, ఒక స్నేహితుడిగా, తల్లిదండ్రులుగా మనమందరం మధ్యస్థ ప్రార్థన చేద్దాం. మన ఇరుగు పొరుగు వారి కొరకు మధ్యస్థ ప్రార్థన చేద్దాం. మన బిడ్డల కొరకు మధ్యస్థ ప్రార్థన చేద్దాం. మన మిత్రుల కొరకు మధ్యస్థ ప్రార్థన చేద్దాం. తద్వారా ఆ ప్రభు మనందరిపై తన కరుణ చూపుతాడు. ఆ ప్రభు మనలను, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమీన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమీన్.